ఖండించాడు. కానీ ఆమె సుబ్రహ్మణ్య భక్తురాలు. అలాగే ఇక్కడ ఈ అరుణగిరినాథుడు, ఈయన చరిత్ర, ఈయన ఒక వేశ్యకు పుట్టినటువంటి వాడు. అక్కని తమ్ముడు దగ్గర అప్పగించింది.
జయబల్ వేస్తాను. జయబల్ ఆయన కాలు కడుగు.
అప్పటి నుంచి ఆ తల్లి పోయిన దగ్గర నుంచి అక్క ఈ తమ్ముడిని కంటికి రెప్పలా చూసుకుంటూ అడిగినవన్నీ ఇస్తూ గారాబంగా చూసేది.
జై హో.
ఈ గారాబంగా చూడడంతో పైగా తల్లి తండ్రి దక్షత లేకపోవడంతో ఈ పిల్లవాడు నెమ్మదిగా చెడు సావాసాలకు మళ్ళాడు, వ్యభిచారం అయ్యాడు. చిట్టచివరికి తన యొక్క వ్యభిచారం కోసం, జూదం కోసం ఇంట్లో సంపదనంతా తీసుకుపోతూ ఎప్పటికి సంపద చాలకపోయేటప్పుడల్లా అక్కని వేధించి అడిగి మరి తీసుకుపోయేవాట. ఇలా ఇంట్లో సంపద, అక్క దగ్గర ఉన్న సంపద అంతా అయిపోయింది. ఒకసారి తన యొక్క వ్యభిచారంతా ఇచ్చాను ఆయన, ఇంకా నీకు బుద్ధి రాలేదా? నువ్వు వ్యభిచార దోషం కోసం తప్పించుకుంటున్నావు, సరే కానీ నీకు నాకు తల్లి ఒకరే కానీ తండ్రి వేరు కనుక నా శరీరాన్నే అప్పగిస్తున్నాను. ఈ మాట ఆవిడ హృదయానికి కొట్టింది వెంటనే. ఛీ, ఇంతకాలం ఇంత దరిద్రం. ఆ దయామయుని పట్టుకుని కూర్చోబెట్టి ఆ నాలిక బయటికి దాటని
ఎన్నికి రావాలా? చెల్లి వస్తుంది.
బాబు జగ్జీవన్ రామ్ అమర్ రహే. చనిపోయినాడు కదా, అమర్ రహే. జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు, జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు.
ఆయన జయ.
జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, అమర్ హై బాబు జగజ్జీవన్ రామ్.
జోహార్, అమర్ హై.
అరే నొక్కవా
బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను కొనసాగిస్తాం, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం, పెట్టండి మేడం.
గిరి, ఆ శాలువా ఒకటి తేపో, ఎర్రద్దా.
అరేనా.
ఎందుకు కలిగిందంటే ముందే చెప్పుకున్నాం.
కాదు కాదు,
చూశారు చూడాలి. అందులో అగ్ని కలిగి వాళ్ళ ఇంట్లో ప్రదక్షిణ క్రమంలో తిరుగుతుంటే వాళ్ళ సౌందర్యాన్ని
ఎందుకంటే పాపం మా మామ విగ్రహం కూడా పక్కన పెట్టాలా?
సర్వనాశనం అయిపోయిన తర్వాత ఒక్కడే అరణ్యంలో కూర్చొని వేదన పడుతున్నాడు.
అవును మేడం, పెడతా నేనే, అది పెట్టాల్సింది కూడా.
అతని వేదన చూడలేక ఇక్కడ కనిపిస్తున్నారు. ఇన్ని రూపాలు ధరించింది కానీ అరుంధతి రూపం లేకపోతే ఎందుకంటే ఊహతో కూడా ఆఖరికి వేరే మందలు ఇవ్వబడింది. అది ఇక్కడ రహస్యం. అంటే ఉన్నటువంటి అరుంధతి అక్కడ కనిపిస్తుంది. అరుంధతి తప్ప మిగిలిన ఆరుగురు రూపాలతో స్వాహాదేవి వెళ్ళింది. ఇతడు ఏమనుకున్నాడు? భార్య అనుకున్నాడు, కానీ తన భార్యనే స్వాహాదేవి అయింది. ఇలాగా ఈ స్వాహాదేవి ఏం చేసిందంటే ఒక్కొక్క రూపంతో ఆరుగురు సీతకు వచ్చింది. ఇది అక్కడ చెప్తున్నా కదా, ఇందాక నేను చెప్పిన కథకు రెండు మళ్ళీ ఏది కలికా.
ఈరోజు నూట పద్దెనిమిదవ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా మేము ఇక్కడికి వచ్చి ఆయన విగ్రహానికి పూలమాల వేసి వే- వేసి నివాళులు అర్పించాము. అలాగే ఆయన ఎన్నో పోరాటాలు చేశారు. అణగారిన వర్గాల్లో ఎన్నో ఉద్యమాలు చేసి ఒక మంచి వ్యక్తిగా ఆయన నిలిచారు. అలాగే ఈయన ప పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో బీహార్లో జన్మించారు. అలాగే అతి చిన్న వయసులోనే మంత్రిగా ఎన్నో బాధ్యతలు వ్యవహరించినాడు. అలాగే కుల వివక్షగా కుల వివక్ష పోగొట్టడానికి ఎంతో ప్రయత్నం చేసి చాలా ఉద్యమాలు, పోరాటం, ఆందోళనలు కూడా చేశారు. అలాగే మంత్రిగా కూడా అతి చిన్న వయసులోనే జవహర్లాల్ నెహ్రూ గారు ఏర్పాటు చేసిన ప్రభుత్వంలో అతి చిన్న వయసులోనే ఒక మంత్రిగా ఎన్నికయ్యారు. అలాగే ఐదు దశాబ్దాలుగా మంత్రిగా ఉండి కాంగ్రెస్ అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో ప్రత్యర్థిగా ప్రతి ప్రతికారిగా ఉన్నారు. ఇలా ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో పోరాటాలు చేసి ఆయన ఒక బాబూజీలాగా చిరస్థాయిగా మా అందరి దళితుల్లో అలాగే నిలిచిపోయారు. ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి జరుపుకోవడం దళితులముగా మాకు ఎంతో సంతోషకరంగా ఉన్నది. ఆయన పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదో తేదీ చాంద్వా గ్రామంలో జన్మించారు. ఆయన చదువుకునేటప్పుడు చాలా వ్యవస్థకు కూడా గురైనారు. ఆయన హై స్కూల్ చదివేటప్పుడు హిందువులకు ముస్లింలకు సపరేట్గా కుండలు పెడితే తాగడానికి నీరు, మూడో కుండొచ్చి ఇది దళితులకు అని పెడితే బాబు జగ్జీవన్ రామ్ గారు ఆ కుండలు పగలగొట్టి నిరసన తెలియజేయడం జరిగింది. అంటే ఆయన విద్యార్థి దశలోనే కుల వ్యవస్థకు గురి కావడంలో కులరహిత సమాజం కోసం పోరాటం చేయడానికి ఆయన కంకణం కట్టుకున్నారు. అలాగే గాంధీజీ పిలుపు మేరకు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. ఇరవై ఆరు సంవత్సరాల వయసులోనే ఆయన శాసన మండలికి ఎన్నిక కావడం, అలాగే పంతొమ్మిది వందల యాభై ఆరులో నెహ్రూ మంత్రివర్గంలో అతి చిన్న వయస్కుడిగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆయన ఈ దేశానికి తొలి కార్మిక మంత్రిగా ఆయన ఎన్నో సేవలు చేసినారు. ఆయన బోనస్ విధానాన్ని కానీ, రైల్వేలో ఉద్యోగస్తులకు ఒక సొసైటీలు ఏర్పాటు చేయడంలో కానీ ఆయన కార్మిక శాఖ ఎనలేని కృషి చేసినారు. అలాగే ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా అక్కడ వ్యవసాయానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వ్యవసాయానికి కావాల్సిన మౌలిక వసతులు ఏర్పాటు చేయడంలో రైతుల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండులో పాకిస్తాన్కు యుద్ధం జరిగినప్పుడు మనకు ఆ బంగ్లాదేశ్ ఏర్పడడానికి కారణము ఆ రోజు మన రక్షణ శాఖ మంత్రి అయిన బాబు జగ్జీవన్ రామ్ గారే కారణం. ఇలాంటి శాఖలు ఎన్నో ఆయన సమర్థవంతంగా నిర్వహించారు. ఆయన ఉప ప్రధానిగా కూడా పనిచేసినారు. దేశానికి ఆనాడు డాక్టర్ అంబేద్కర్ గారు ఎస్సీలకు రిజర్వేషన్ కల్పించడంలో ముఖ్య పాత్ర పోషించి రాజ్యాంగంలో కల్పించిన హక్కులు కొనసాగించడంలో ఈ ప్రభుత్వాలన్నింటిలో కూడా ఆయన ఎంతో కొంత పా పాత్ర పోషిస్తూ దళితులో ఉన్న రిజర్వేషన్లు ఈనాటికి కూడా కొనసాగించడానికి కారణం బాబు జగ్జీవన్ రామ్ గారు. కాబట్టి ఆయన జన్మదినం ఈరోజు కడపలో మేము జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇక్కడికి విచ్చేసిన దళిత నాయకులకు, పత్రికా విలేకరులకు, ఛానల్ విలేకరులకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.